వచ్చారు ఎప్పుడు కోర్టులో ఆర్గ్యూ చేసే లాయర్లు ఇప్పుడు ప్రజా కోర్టు కూడా వచ్చారు కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చారు ఏపీ భూ హక్కుల చట్టం ఇరవై ఏడు దీనివల్ల తమిళ్ళు ఇప్పుడు ప్రభుత్వ ఆస్తులే తాకట్టు పెట్టాడు రేపటి నుంచి మీ ఇండ్లు మీ భూమి కూడా తాకట్టు పెట్టేస్తాడు ఈ దుర్మార్గుడు ఆ పరిస్థితికి వస్తాడు ఈ చట్టం వస్తే ఎవరి ఆస్తులకు రక్షణ లేదు బ్రిటిష్ వాళ్ళు చేయని పని ఈ దుర్మార్గుడు చేసే పరిస్థితికి వచ్చాడు ఇది చాలా ప్రమాదకరమైన చట్టం మొన్నే మీరు చూశారు ఒంటిమిట్ట ఒక చేనేత కార్మికుడు భూమి నాలుగు ఎకరాలుంటే ఆ భూమి ఆయనకు అక్కుంటే అప్పులైనా అమ్మేద్దాం అనుకున్నాడు అమ్మేయాలని చూస్తే దుర్మార్గులు రికార్డు మార్చేసారు రికార్డు మారిస్తే తిరిగాడు అప్పులు చేశాడు లంచాలు ఇచ్చాడు ఎవరో పట్టించుకోలేదు జీవితమైన ఆసుదులు కొని రైల్వే లైన్ కింద పడుకొని ప్రాణత్యాగం చేశాడు అది చూసిన తర్వాత వాళ్ళ ఇంట్లో భార్య కూతురు విషం దాగి చనిపోయారు రేపు కూడా మనకైతే అదే ఇలాంటి చట్టాలు వస్తే ఇలాంటి రాక్షసుడు ముఖ్యమంత్రిగా ఉంటే ఇలాంటి ఈ ముఖ్యమంత్రిని ఏ భాషలో తిట్టాలి నాకైతే అర్థం కాదు రాక్షసుడు అనాల నరూప లేవంటే సైకోనా లేవంటే ఏం మనిషో నాకైతే అర్థం కల మీకేమైనా అర్థమైందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ఏదో అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేశారో మాకెందుకు అనుకుంటే నన్ను అరెస్ట్ చేస్తేనే పవన్ కళ్యాణ్ అరెస్ట్ చేస్తేనే దిక్కు లేకపోతే మీరు ఒక దిక్కు ఆ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా అంటే సామాన్య ప్రజానికానికి రక్షణ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడ కూడా నేను చెప్తున్నా పోలీసులు ఇప్పుడు కూడా కేసులు ఎమ్మెల్యేలు చెప్తే ఇష్టానుసారంగా టిడిపి బిజెపి జేఎస్పి కార్యకర్తల పైన కేసులు పెడుతున్నారు నేను ఒకటే చెప్తున్నా ధర్మం ప్రకారం పనిచేయండి చట్ట ప్రకారం పనిచేయండి ఎన్నికలు వచ్చేసాయి నలభై రోజులు కూడా లేదు ముప్పై తొమ్మిది రోజులే ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ ఇది జగన్మోహన్ రెడ్డి పవర్ అయిపోయింది ఉండదు ఉండదు ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అదే ఇంకొక విషయం హెచ్చరిస్తున్నా మిమ్మల్ అందరినీ ఏ మాత్రం అజాగ్రత్త చూపించినా ఏమవుతుందనే ఆలోచన వచ్చిన ఒకే మార్గం మీకు రాబోయే రోజుల్లో బానిసలుగా బతకడం ఆయన చెప్పింది చేయడం అలాంటి దరిద్రమైన రాజకీయాలు చేస్తున్నాడు అందుకే నా పంతం సైకోపోవాలి రాష్ట్రం బాగుపడాలి అందుకే మేము ముగ్గురం కలిసి వచ్చాం మీ దగ్గరికి ఈ రోజు నుంచి చర్చ జరగాలి పదమూడో తారీఖు పోలింగ్ బూత్ పోయే వరకు మీరు అందరూ ఆలోచించాలి ఒక వ్యక్తి పది మందికి చెప్పాలి పది మంది వంద మందికి చెప్పాలి ఎవరికైనా తెలియకపోతే పదే పదే చెప్పాలి ఇతనిచ్చేది పది రూపాయలు దోచేది పది రూపాయలని ఉదాహరణతో చెప్పి రాష్ట్రాన్ని కాపాడుకోవడంలో మీ బాధ్యత మీరు నెరవేర్చండి మా బాధ్యత మేము నెరవేరుస్తామని మరొకసారి పిలిపిస్తున్నా దానికోసమే మీ అందరి సహకారం కావాలి ఆ సహకారం చేయమని మళ్ళీ మేము చేసే కృషి మళ్ళా మీరు ఒక్కసారి ఆలోచించాలని ఈరోజు మత్స్యకారుడు సముద్రంలో చనిపోతే వెంటనే పరిహారం ఇవ్వాలని ఇప్పుడు కోరారు తప్పకుండా మత్స్యకారుని పూర్తిగా ఆదుకునే బాధ్యత వాళ్ళకు ప్రత్యేకమైన పాలసీ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మరొక్కసారి మేము కోరుకుంటూ మీ అందరూ చూపించిన అభిమానానికి చాలా రోజుల తర్వాత నర్సాపూర్కి వచ్చా మీ అభిమానం ఏమీ తగ్గలేదు మీ అభిమానాన్ని గుండెల్లో పెట్టుకుని నర్సాపూరి కండగా ఉంటారని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు జై హింద్

తమిళ్ళు ఇక్కడ బ్రహ్మాండంగా మీరంతా డ్యాన్సులు చేశారు సైకోపోవాలని ఆ సాంగ్ రాసినప్పుడు సైకిల్ అని పెట్టాం కానీ ఇక్కడ మీరు ఓటు వేయాల్సింది సైకో పోవాలంటే గ్లాస్కి వేయాలి ఎమ్మెల్యేగా పోవాలంటే ఎంపీకి కమలం పూకు బటన్ నొక్కాలి సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా చాపట్లు కూడా చెప్పండి మేమంతా కూడా సంసిద్ధమని థ్యాంక్ యూ అందరికి నమస్కారాలు ధన్యవాదాలు అభినందనలు థ్యాంక్ యూ ఇది ప్రజల తిరుగుబాటు ప్రజలు కానీ కండెర్ర చేసి మీ ఊర్లోనే మీకు పుట్టుగతులు ఉండవు ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తానంట నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు కబద్దారు జాగ్రత్త